శ్రీమాత్రే నమః గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, మన హిందూ ధర్మంలో గడపని దేవతగా ఆరాధిస్తూ ఉంటాం.
అవునమ్మా.
అసలు గడప దేవతని దేవత అని ఎందుకు అనుకుంటాం? ఎలా పూజ చేసుకోవాలి?
చాలా మంచి ప్రశ్నమ్మా. గడప అంటే లక్ష్మీప్రదమైనది అని అర్థం. మనం ఎప్పుడు ఇల్లు కట్టేటప్పుడు కూడా మనము కడప ముహూర్తం అని చెప్పి చేస్తాం. గడప ముహూర్తం. మనం ఇల్లు కట్టేటప్పుడు కూడా మన ఇంటికి వచ్చేటటువంటి మొట్టమొదటిది ఏంటి అంటే గడప. ఆ గడప పెట్టిన తర్వాతనే మనం గోడలు కట్టుకోవడం కానీ మిగతా పనులన్నీ కూడా చేసుకున్నాం. అంటే గడప అంటే అర్థం ఏంటి అంటే లక్ష్మీదేవికి ప్రధానమైనటువంటిది. లక్ష్మీదేవి మన ఇంట్లో నివాసం ఉండడానికి మనం సింహద్వారం దగ్గర ఏర్పరచుకునేటటువంటిది గడప. ఈ గడప ఎప్పుడూ కూడా శుచి శుభ్రతగా ఉంటేనే positive ఎనర్జీ అనేటటువంటిది, అదృష్టం అనేటటువంటిది మన ఇంటిలోనికి రావడానికి అవకాశంగా ఉంటుంది. ఏ ఇంట్లోనైతే గడప కడగకుండా ఉంటారో, ఏ ఇంట్లోనైతే గడపను మనం తొక్కుతామో అప్పుడు మనకు అరిష్టాలు అనేటటువంటివి ప్రారంభమవుతాయి. లక్ష్మీదేవి వెళ్ళిపోవడానికి కడప ఎవరైనా తొక్కుతూ దాని మీద నిలబడ్డారనుకోండి, అది దేనికి సంకేతం? దరిద్రానికంటే లక్ష్మీదేవి వెళ్ళిపో అని చెప్పేసి సంకేతము. అలాగే కడప కడగకుండా మనం నిత్యకృత్తులు చేశామనుకోండి, మన ఇంట్లో అధికంగా ధనం ఖర్చు అవుతుంది అని చెప్పేసి అర్థం. అంటే మనం ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవట్లేదు, ఏంట్రా దేవుడా అని అనుకుంటాం కదా. అది ఎందుకు అంటే నువ్వు ఇంట్లో ఉన్నటువంటి సింహద్వారం దగ్గర ఉన్నటువంటి గడప నువ్వు కడగకపోతే లక్ష్మీదేవి నీ ఇంట్లో ఎంత సంపాదించిన, ఈరోజు ₹1,00,000 సంపాదించినా కూడా నీ ఇంట్లో ఆ ₹1,00,000 ఉండవు. కనుక సింహద్వారం దగ్గర ఉన్నటువంటి గడప ప్రతిరోజు ప్రతి ఒక్క ముత్తైదు, ఒక స్త్రీ ఇంట్లో కనీస ధర్మము ఇంట్లో ప్రొద్దున లేచిన తర్వాత మొట్టమొదటిగా నువ్వు గడప కడిగేసిన తర్వాతనే మిగతా పనులు చేసుకోవాలి. ఆ గడప కూడా రోజు కడిగిన, చాలామంది ఏం చేస్తారంటే గడప ఆవు పాలతో కడుగుతూ ఉంటారు. చాలా విశేషం, ఆవు పాలతో గడప కడగడము అనేటటువంటి చాలా విశేషం. లేదు ఒక చిన్న అంటే ఏదైనా చెంబు తీసుకుని దాంట్లో నీళ్లు పోసుకొని ఒక కనీసం ఒక 2-3 చుక్కలైనా ఆవు పాలు వేసుకుని, మొత్తం ఆవు పాలతో కాకుండా ఒక 2-3 చుక్కలైనా, ఒక కాస్త ఒక 2 స్పూన్లైనా కూడా దాంట్లో ఆవు పాలు వేసుకొని గడపను కడిగితే నీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. ఇక వెళ్ళిపోమన్నా వెళ్ళిపోదు, అంత విశేషం. ఆ గడప కడిగేసిన తర్వాత చక్కగా పసుపు పెట్టిన తర్వాత దానిపైన పసుపుతో ముగ్గులు కానీ లేదా ముగ్గు పిండితో ముగ్గులు వేసిన తర్వాత అది ఆ కడపకు మనం లక్ష్మీదేవనగా భావన చేసుకుంటాం. కాబట్టి లక్ష్మీదేవి ఎవరికి వద్దు అంటాము, అందరికీ కావాలి. కాబట్టి లక్ష్మీదేవిని ఇంట్లోకి రావాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క ముత్తైదు గడప కడిగిన తర్వాతనే మిగతా పనులు చేసుకుంటే మనకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయమ్మా.
రైట్. శ్రీమాత్రే నమః గురుగారు.
శ్రీమాత్రే నమః.